హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈ వీడియో అయితే సోమవారం రోజు తీసిన వీడియో అండి. ఈరోజు శుక్రవారం కదా, అంతకుముందు సోమవారం రోజు అంటే కార్తీక మాసంలోని మూడో సోమవారం రోజు వీడియో అండి. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు అయితే నేను ప్రసాదము ఇలా రవ్వ కేసరి అయితే చేశాను. రవ్వ కేసరి బెల్లంతో అయితే చేశానండి. ఇది ఆర్గానిక్ బెల్లం ఉంటుంది కదండి, దాంతో అయితే చేశాను. ఈ బెల్లంతో చేస్తే ఇంకా కలర్ కూడా ఏమి వేయవలసిన అవసరం లేదు. అంటే నార్మల్గా అయితే మనము ఇలా చేసినప్పుడు రవ్వ కేసరి చేసినప్పుడు దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ అది యాడ్ చేస్తూ ఉంటాం కదా, ఈ బెల్లంతో చేసుకుంటే ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఇంకా అక్కడ ఒక పక్క ప్రసాదం అలా చేస్తూనే ఇంక ఇక్కడ పూజ దగ్గరికి అయితే కావాల్సినవి అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత గౌరీదేవిని అయితే చేశాను. ఇంకా అక్కడ పసుపుతో అయితే గౌరీదేవిని చేసుకొని, అంటే నేను పసుపులో కొంచెం రోజ్ వాటర్ అను నార్మల్ వాటర్ రెండు కలిపి అలా గౌరీదేవిని అయితే చేసుకుంటాను. అలా గౌరీదేవిని చేసుకొని ఇంకా పసుపుతో కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకున్నానండి. అంటే రోజ్ వాటర్ వేసుకుంటే చాలా మంచిదంట. అండ్ అంటే దేవుడి పూజకి రోజ్ వాటర్ అలా ఉపయోగిస్తే చాలా మంచిదంట. అందుకని చెప్పేసి నేను కొంచెం రోజ్ వాటర్ అండ్ కొంచెం నార్మల్ వాటర్ రెండు కలిపేసి అలా గౌరీదేవిని అయితే చేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసుకొని ఇంకా దేవుడి పటాల దగ్గర అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇవి మట్టి ప్రమిదలండి. ఈ ప్రమిదలు నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేసేసుకొని మళ్ళీ దీంట్లోనే కొంచెం పసుపు, గంధము, కొంచెం రోజ్ వాటర్ అండ్ కొంచెం వాటర్ అయితే కలుపుకొని అలా పసుపు గంధం బొట్లు అయితే పెట్టుకొని వాటి మీద కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. ఈ కార్తీక మాసం నెల మొత్తం కూడాను ఇలా మట్టి ప్రమిదలే యూజ్ చేస్తామండి. అంటే ఈ నెల మొత్తం కూడాను ఇలా మట్టి ప్రమిదలతో దీపారాధన చేస్తే చాలా మంచిదని చెప్పేసి ఇలానే వీటితోనే చేస్తూ ఉంటాను, మట్టి ప్రమిదలతోనే. ఇంకా వాటికైతే మటుకి ఇలా పూజ చేసే ముందు ఇలా పసుపు, గంధము, కుంకుమ బొట్లు అయితే పెట్టేసేసేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసుకుంటానండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉంటాయండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉంటాయి. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మన హస్బెండ్స్కి వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేస్తే డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు అనేది మన ఛానల్లో వీడియోస్ రూపంలో అయితే ఉంటున్నాయండి. నేను ఏ పద్ధతిలో ఖర్చులు చేస్తాను డబ్బులు, అంటే మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేస్తే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే ఉంటాయండి మన ఛానల్లో. ఫస్ట్ టైం మనకు ఎవరైనా చూస్తున్నట్టయితే రిమైనింగ్ వీడియోస్ ఒకసారి చూడండి. ఇంకా ఈ వీడియోలో అయితే అంటే ఇలా ఫెస్టివల్స్ అప్పుడు మటుకి పూజా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా రెగ్యులర్గా అయితే మటుకి మన ఛానల్లో మనీ సేవింగ్ ఐడియాసే ఉంటాయండి. అంటే మంత్లీ బడ్జెట్ ప్లాన్స్ వీడియోస్ కూడా ఉంటాయి. ఇంకా స్కీమ్స్ గురించి కూడా ఉంటాయండి. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్, గోల్డ్ స్కీమ్స్, అలా బ్యాంక్లో స్కీమ్స్, అలాంటి స్కీమ్స్ ఉంటాయి కదా, ఆ స్కీమ్స్ అన్నిటి గురించి కూడాను మన ఛానల్లో వీడియోస్ అయితే ఉంటాయి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్లకు ఉపయోగపడే వీడియోస్ అన్నీ కూడాను మన ఛానల్లో ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఇంకా ఈ వీడియోలో అయితే ఇంకా అక్కడ ప్రమిదలు అయితే క్లీన్ చేసేసుకొని బొట్లు అయితే పెట్టేసేసేసుకున్న తర్వాత ఇంకా ఫ్లవర్స్ కూడాను దేవుడి పటాలకైతే పెట్టేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ దీపారాధన అయితే చేస్తున్నానండి. అంటే ప్రతి సోమవారం కూడాను ఇలానే చేసుకుంటూ ఉంటాను పూజ. అంటే రెగ్యులర్గా ఇలానే చేస్తానండి రోజు కూడాను. ఈ కార్తీక మాసం నెల మొత్తం కూడాను మట్టి ప్రమిదలతోనే ఇలా రెండు పూట్ల కూడా ఉదయం సాయంత్రము రెండు పూట్ల కూడా ఇలా దీపారాధన అయితే చేసుకుంటాను. కాకపోతే ఇలా సోమవారం కానీ ఇంకా కార్తీక పౌర్ణమి అండ్ శనివారాలు ఇలాంటప్పుడు అయితే మటుకి కొంచెం ప్రసాదం అయితే చేసి పూజ అయితే చేసుకుంటానండి. శనివారం అయితే ఈ మధ్య పిండి దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. కార్తీక మాసంలో ఇలా పిండి దీపాలు వెలిగించుకొని శివకేశవులు ఇద్దరికి పూజ చేసుకుంటే చాలా మంచిదంటండి. ఇంకా ఇంట్లో ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇంకా బయట కూడాను ఇలా ప్రమిదలు అయితే పెట్టుకుంటామండి. బయట గుమ్మం దగ్గర అయితే పెడతాను నేను, ఇంకొంచెం ముందుకైనా పెట్టవచ్చు, కాకపోతే కొంచెం గాలి వస్తుంది అని చెప్పేసి గుమ్మం దగ్గర పెడుతున్నాను. గుమ్మం దగ్గర కూడాను ఇలా కొంచెం పసుపుతో అయితే అలికేసేసుకొని దాని మీద బియ్య పిండితో ముగ్గు వేసుకొని కొంచెం కుంకుమ అలా చల్లుకొని తరుకొని ఇంక ఇలా ప్రమిదలు అయితే పెట్టుకుంటానండి. ఉదయము సాయంత్రము రెండు పూట్ల కూడాను ఇలానే చేస్తాము పూజ అనేది. ఇంకా అంటే నేను నార్మల్గా అయితే ఆ రోజు సోమవారం రోజుల్లో శనివారము ఇంకా ఇలా ఫెస్టివల్స్ అప్పుడు మటుకి నాలుగింటికే లేచి ఇంక ఇలా ఇంట్లో పనులన్నీ చేసేసేసుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. అప్పటికి టైము సిక్స్ సిక్స్ థర్టీ అలా అయితే అవుతుంది. ఇంకా వీటి రోజుల్లో అయితే మటుకి కొంచెం ఎర్లీగానే పూజ అయిపోతుంది. అంటే ఇలా సాటర్డేస్ కానీ మండేస్ అలాంటప్పుడు అయితే మటుకి ప్రసాదం చేస్తున్నాను కదా, కొంచెం లేట్ అవుతుంది. ఇంకా వీటి రోజుల్లో అయితే ఫ్రూట్స్ కానీ ఇంకా పటికి బెల్లం చిప్స్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టేసేసుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇలా దీపారాధన చేసేసుకున్న తర్వాత ఇంకా హారతి కూడా ఇచ్చేసేసుకొని ఇంకా గౌరీదేవి దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నానండి. రోజు షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అంటే షార్ట్ వీడియోస్లో మా మా ఊర్లోని శివాలయం గుళ్ళో రోజు అభిషేకాలు అయితే చేస్తున్నారు, ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానని చెప్పేసి లాంగ్ వీడియోస్ అయితే కొంచెం తగ్గించాను. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితే లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తానండి. ఇంకా రెగ్యులర్గా మన ఛానల్లో మనీ సేవింగ్ ఐడియాస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంక ఇలా పూజ అయితే చేసుకున్నాను సింపుల్గా. సోమవారం రోజు కార్తీక మాసంలోని మూడో సోమవారం రోజు అలా పూజ అయితే చేసుకున్నాను. తర్వాత పిల్లలు కూడా లేచిన తర్వాత పిల్లలకు కూడా ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత ఇంకా పిల్లలు కూడాను రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా దేవుడి దగ్గర అయితే ఇలా దండం పెట్టుకొని వెళ్తారండి. ఇంక ఇక్కడ ఇలా ఈవినింగ్ టైం కూడాను పూజ అయితే చేసుకున్నానండి. ఈవినింగ్ టైం ఏమో పాలు అయితే పెట్టుకున్నాను ప్రసాదం కింద. దేవుడికి అయితే నైవేద్యంగా పాలు అయితే పాలు మామూలు నార్మల్ పాలు ఉంటాయి కదండి, వాటిని కొంచెం వేడి చేసి అంటే పొంగొచ్చేదాకుంచి ఆ పాలల్లో కొంచెం బెల్లం అయితే వేసుకొని అలా పాలు అయితే పెట్టుకున్నాను. అంటే మనం ప్రసాదం ఏమీ చేయలేకపోయినప్పుడు ఇలా పాలు కూడాను నైవేద్యంగా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఇంక ఇలా పాలతో అయితే ఇలా నైవేద్యంగా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నామండి. సింపుల్గానే చేస్తాను పూజలు. ఇంకా నేను మీకు ఊర్లో శివాలయం గుళ్ళో రోజు కూడాను అభిషేకాలు చేస్తున్నారని చెప్పాను కదా. ఇంకా ఆ రోజు సోమవారం రోజు విభూతితో అంటే రోజుకు ఒక్కొక్క వాటితో అయితే అభిషేకాలు అయితే చేస్తున్నారండి. డ్రై ఫ్రూట్స్తో ఇంకా అన్నంతో అలా అభిషేకాలు అయితే చేస్తున్నాను.
ఫ్లవర్స్
రోజు షార్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను అభిషేకాల వీడియోస్. ఎవరైనా చూడకపోతే చూడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండి. ఇందాక
చెప్పాను కదా, మన ఛానల్లో అన్నీ కూడాను మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉంటాయండి. ఇలా ఫెస్టివల్స్ అప్పుడు పూజా వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ. Thanks for watching.